Welcome friends, నా పేరు మహమ్మద్ గౌస్, మీరు చూస్తున్నది I news. Eye news GTLకు స్వాగతం. ఈరోజు డిసెంబర్ 31, ఈ 31st పోయి రేపు 2024 ఫస్ట్ వస్తుంది. ముందుగా మా వ్యూవర్స్కి, మీకు, మా శ్రేయోభిలాషులకు, మా సన్నిహితులకు, మా మిత్రులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు నేను అనంతపురం జిల్లా గుంతకల్లో స్థానిక రైల్వే హాస్పిటల్ దగ్గరున్న అంబేద్కర్ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఉన్నాను. ఈ పార్కు గురించి మీకు కొన్ని విషయాలు చెప్దామని మేము ఇక్కడ ఈరోజు ఉన్నాం ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ముందు ఒకసారి ఈ పార్క్ విశాలం చూడండి, ఎంత ఉందో ఒకసారి గమనించండి ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్, ఈ పార్క్ గతంలో అద్భుతంగా ఉండేది. గార్డెన్ మాదిరి ఉండి మార్నింగ్ వాకర్స్కు, ఈవినింగ్ వాకర్స్కు ఒక స్థలంగా ఉండేది. అంటే ఎక్కడో వాకింగ్ పోవడానికి బదులు రైల్వే క్వార్టర్స్ మధ్యలో రైల్వే ఆసుపత్రి ఎదురుగా, ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఈ రైల్వే డివిజన్ ఆఫీస్కు ఒక దగ్గరలో ఈ పార్క్ అనేది ఉంది. అయితే ఇక్కడ రాను రాను ఏమవుతుందంటే పర్యవేక్షణ లోపించింది. దీని పర్యవేక్షణ అంటే ఈరోజు చూడండి కొద్దిగా క్లీన్ ఉంది కానీ పార్కు, లేకపోతే చాలా చండాలంగా దరిద్రంగా ఉండేది ఈ పార్కు. ఇక్కడ ఉదయం 10 గంటల నుంచి ఉదయం 12 గంటలైతే చాలు తాగుబోతులు ఇక్కడ వాలిపోతారు. గుంటకల్లో ఎక్కడా లేని విధంగా ఇక్కడ కిటకిటలాడుతుంటుంది ఫ్రెండ్స్ ఈ పార్కు. మధ్యాహ్నం 12 నుంచి ఏమవుతుందంటే ఈ తాగుబోతుల దెబ్బకు ఇక్కడ చిన్నపిల్లలు ఆటలు ఆడుకునేకి వస్తారు. వాళ్ళ ఆటలు కూడా బంద్ అయిపోయాయి. మహిళలు కొద్దిగా ఏదో కాలక్షేపానికి వచ్చి కూర్చునేవాళ్ళు, అది కూడా బంద్ అయింది ఫ్రెండ్స్. అయితే ఒకటి మనకు ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఇదిగో ఇటువైపు చూడండి, ఇటువైపు రైల్వే క్వార్టర్స్ ఉన్నాయండి. ఇటువైపు చుట్టుపక్కలంతా రైల్వే క్వార్టర్సే. అయితే ఈ దగ్గరలోనే ఒక రైల్వే పోలీస్ అధికారి క్వార్టర్స్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఇదైతే ఆయన దృష్టికి పోయిందో లేదో మాకైతే తెలియదు, కానీ ఆయన రైల్వేలో ఉన్నతాధికారి అని కూడా మనకు తెలుస్తుంది. పోలీసు దీనికి సంబంధించి IPF అంటారు, దానికి సంబంధించి ఒక ఉన్నతాధికారి అని తెలుస్తుంది. ఆయన క్వార్టర్స్ కూడా కూతవేటు దూరంలో ఉన్నా కూడా ఇక్కడ ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు రాత్రి అయితే ఏమేం జరుగుతున్నాయో ఇక్కడ చుట్టుపక్కల ఉండే క్వార్టర్స్ వాళ్ళు చిలువలు పలవలుగా చెప్పుకుంటున్నారు. ఈ విషయము ఈ గుంతకల్ డివిజన్లోనే పోలీస్ అధికారులకు అంటే నేను చెప్పేది ఏమంటే ఇక్కడ ఒక రైల్వే ఎస్పీ గారు కూడా ఉన్నారండి. ఇక్కడ రైల్వే ఎస్పీ గారు ఉన్నారు, సంబంధిత జీఆర్పీ అంటే గవర్నమెంట్ రైల్వే పోలీస్ ఆఫీస్ కూడా ఉంది ఇక్కడ, ఆ స్టేషన్ కూడా ఉంది, దానికి ఒక డిఎస్పీ, సిఏ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు, తగు సిబ్బంది ఉన్నారు. మరి అలాగే రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్కి సంబంధించిన సిబ్బంది ఉన్నారు. వాళ్ళ దృష్టిలో ఎందుకు పడలేదు? ఎందుకంటే మీరు ఇటు చూడండి, ఇటు రోడ్డు అండి, ఇటు డిఎల్ షెడ్కి వెళ్ళే రోడ్ అది. ఆ రోడ్డు నుంచి చాలామంది వెళ్తుంటారండి. చాలామంది అంటే ఎంప్లాయీస్ కానివ్వండి, మహిళా ఎంప్లాయీస్ కానివ్వండి అంతా వెళ్తుంటారు. వాళ్ళందరూ ఇటు ఈ పార్క్ దగ్గర వస్తేనే తమ చూపు మరల్చుకొని వెళ్ళిపోతారు, ఇటువైపు చూడకుండా ముందు చూసుకుంటూ వెళ్ళిపోతారు. అంత దారుణంగా ఇక్కడ పరిస్థితి ఉంది. మేము చెప్పేది ఏమంటే అండి, ఇంత జరుగుతుంటే కూడా రైల్వే అధికారుల దృష్టికి కానీ ఎవరి దృష్టికి కానీ ఇది వెళ్ళలేదా? ఎందుకంటే చూడండి, ఇప్పుడు సెలవు దినాల్లో చిన్నపిల్లలు అదే ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వాళ్ళు చూడండి, వాళ్ళు క్రికెట్ ఆడుకుంటారు ఇక్కడ. ఈ పిల్లలు, అదే అక్కడ అబ్బాయి కూడా బ్యాట్ తీసుకొని వెళ్తున్నాడు, వాళ్ళు ఇక్కడ క్రికెట్ ఆడుకుంటారు. ఆ పిల్లలు ఆడుకునేందుకు కూడా లేకుండా ఇక్కడ ఇంత అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. నేను ఒక విషయం చెప్తున్నాను, రైల్వే ఎస్పీ గారికి కానివ్వండి, సంబంధిత అధికారులకు కానివ్వండి, కనీసం మరి అలాగే మీరు చూడండి, ఇక్కడ లోపల వచ్చి ఎస్సీ ఎస్టీ ఆఫీస్ ఉందండి రైల్వే దీనికి సంబంధించి. అది ఒక రూమ్ వాళ్ళదే, ఎప్పుడు చూసినా తాళం వేసి ఉంటుంది అది. అయితే మనం ఏమంటే వాళ్ళైనా కనీసం వచ్చి ఇక్కడ ఏదన్నా అబ్జర్వ్ చేస్తున్నారా అంటే లేదనే చెప్పాలి. ఇప్పుడు ఏదో జనవరి 1 అనో 31 అనో ఏదో క్లీన్ చేశారు, కానీ లేకుంటే ఇక్కడ చూస్తే బాటిల్స్, వాటర్ ప్యాకెట్స్తో చెత్త చెదారంతో నిండిపోయి ఉండేదండి. నేను చెప్తున్నాను, డిఆర్ఎం అగర్వాల్ సాబ్, अब ये पार्क की हालत देखिए, क्योंकि इधर आसपास सभी रेलवे क्वार्टर्स है, आपके रेलवे कर्मचारियों जो एम्प्लॉयज़ है उनके क्वार्टर्स भी है, उनके बच्चे, उनके औरत लोग भी इधर शाम में घूमने आएंगे, तो इधर की हालत आप इसलिए आपको हम टैग कर रहे हैं कि एक बार इसकी ये पार्क के पास आप खुद आइए, खुद आकर इसकी हालत देखिए। और देखो, पहले इधर जो भी आके ग्रास था, पहले इधर ग्रास था, वो ग्रास अभी नहीं, खुली ज़मीन है। ముందు ఇక్కడ గడ్డి ఉండేదండి, ఆ గడ్డి కూడా లేదు ఇప్పుడు, మామూలుగా గ్రౌండ్ ఉంది. ఎందుకంటే పర్యవేక్షణ అనేది చాలా లోపించిపోయింది. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చూడండి, అక్కడ మనకు కనపడుతూనే ఉన్నాయి పిల్లలకు కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. అయితే 12 అయితే చాలు, ఈ వీళ్ళంతా వచ్చి దీనికి ఈ రకంగా చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి మేము చెప్పేది ఒకటే, కనీసం ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఇక్కడ వాస్తవాన్ని గమనిస్తే, ఇక్కడ వాస్తవ పరిస్థితులు గమనిస్తే బాగుంటుంది. ఇది ఇక్కడ జరిగే అసాంఘిక కార్యకలాపాలకు వాళ్ళు కళ్ళెం వేస్తే తిరిగి ఈ పార్క్ వాకర్స్తోనూ తర్వాత పిల్లలతో మహిళలతో నిండిపోయి కళకళలాడుతుంది. చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఒక ఎంటర్టైన్మెంట్ అనేది లేకుండా పోతుంది. ఈ రైల్వే క్వార్టర్స్లో ఉన్న వాళ్ళకు పట్టణం దూరము, పార్కులు దూరంగా ఉన్నాయి. ఎక్కడైనా వాళ్ళు వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. అయితే వాళ్ళకి దగ్గరలో ఉండే ఈ సౌకర్యాన్ని వాళ్ళు వేరే వాళ్ళు అన్యాక్రాంతం చేసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే ఈ వీళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. ఒక మహిళ ఈ రోడ్డు వెంబడి తిరగదంటే ఆశ్చర్యం కాదు, నేను వాస్తవం చెప్తున్నాను. కావాల్సి ఎవరైనా అధికారులు చుట్టుపక్కల విచారించుకోండి. దీని మీద అధికారులు విచారించి తగు చర్య తీసుకొని ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ఈ పిల్లలకు ఒక ఆట విడుపు గ్రౌండ్ మాదిరి ఉంది కాబట్టి దీన్ని భవిష్యత్తులో ఒక గ్రౌండ్ మాదిరి, ఒక పార్క్ మాదిరి కొనసాగిస్తారని, మళ్ళీ దీనికి గ్రాస్ వేసి అందంగా తయారు చేయాలని ఈ రైల్వే క్వార్టర్స్లో ఉండే ప్రజలందరి తరపున నేను కోరుకుంటూ, అలాగే ఈ దీని మీద దృష్టి సారించాలని కూడా నేను మన ఛానల్ ద్వారా ఉన్నతాధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చూస్తుండండి మా I news channel. అలాగే ఇప్పుడు ఒక కొత్తగా మనకు కరోనా అనేసి ఒక వ్యాధి ప్రబలుతోందని కొన్ని వార్తలు వస్తున్నాయి కాబట్టి మాస్కులు ధరించండి, మీ చేతులను శుభ్రం చేసుకోండి. ఎక్కడైనా వెళితే మీ జాగ్రత్త మీరు తీసుకోవాలి. ప్రభుత్వం జాగ్రత్తలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది, కానీ మీ ప్రాణాలకు మీరే హామీ కాబట్టి బయట తిరుగుతున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. Take care, stay home, అనవసరంగా బయటకు రావద్దండి. మరియు మరొకసారి నేను మహమ్మద్ గౌస్ మరియు మా I news channel సిబ్బంది తరపున మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you very much friends.